ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాల ఉమ్మడి నిర్వహణలో ఉన్న మాచ్ ఖండ్ జలవిద్యుత్ కేంద్రానికి చెందిన విలువైన స్థలం ప్రస్తుతం డంపింగ్ యార్డుగా మారింది. విశాఖ నగర నడిబొడ్డులో గ్రీన్ పార్క్ హోటల్ ఎదురుగా ఉన్న ఈ స్థలంపై అధికారులు నిర్లక్ష్యం చూపుతున్నారని ఉద్యోగులు, స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్ర స్టేట్ ఎలక్ట్రిసిటీ బోర్డు విభజన అనంతరం మాచ్ ఖండ్ జలవిద్యుత్ కేంద్రానికి పద్దెనిమిది వందల ఇరవై ఒక్క చదరపడుగుల స్థలాన్ని కేటాయించారు. గతంలో ఈ స్థలాన్ని అన్యాక్రాంతం చేయడానికి ప్రయత్నాలు కూడా జరిగాయి. అయితే ఇది ఇరు రాష్ట్రాలకు చెందిన ఉమ్మడి ఆస్తి కావడం వల్ల ఒడిశా విద్యుత్ శాఖ అభ్యంతరం తెలపడంతో ఆ ప్రయత్నాలు నిలిచిపోయాయి. రెండు వేల ఇరవై ఒకటి తర్వాత ఇక్కడ నడుస్తున్న అతిథి గృహాన్ని పూర్తిగా మూసివేసి సిబ్బందిని మాచ్ఖండ్కు బదిలీ చేశారు. అప్పటి నుంచి ఐదేళ్లుగా ఈ స్థలాన్ని ఎవరూ పట్టించుకోకపోవడంతో చెత్తతో నిండిన డంపింగ్ యార్డుగా మారింది. ఇప్పటికైనా అధికారులు స్పందించి అతిథి గృహాన్ని పునరుద్ధరించాలని ఉద్యోగులు కోరుతున్నారు.
మాచ్ ఖండ్ ప్రాజెక్ట్ నుంచి పేదలు, ఉద్యోగస్తులు, నిరుపేదలు వెళ్ళి మేము వైద్య నిత్యం విశాఖపట్నంలో వైద్యం గారికి వెళ్ళినప్పుడు అక్కడ ఉండి మా వైద్య ఖర్చులు, వైద్య పనులు చూసుకొని వస్తున్నాం. ఇప్పుడు కొన్నేళ్ళుగా అది బంద్ అయిపోయింది. మేనేజ్మెంట్ ఎందుచేత బంద్ చేసిందో మాకు తెలియదు. బంద్ చేసిన కారణంగా మేము ఒక లాడ్జ్లో ఉండాలంటే వెయ్యి పదిహేను వందలు మా దగ్గర ఉండట్లేదు. మెడికల్ ఖర్చు పెట్టుకుంటామా, లేకపోతే మేము ఈ లాడ్జ్ రూమ్ ఖర్చు పెట్టుకుంటామా? దయచేసి దాన్ని ఎలాగైనా మేనేజ్మెంట్ వారు, ఏపీ జెన్కో వారు ఎలాగైనా ఓపెన్ చేసి మా పేదలకి, మాచ్ ఖండ్ ప్రజ ఎంప్లాయీస్కి ఉపయోగకరంగా చేయాలని కోరుకుంటున్నాం.
ఒరిస్సా మేనేజ్మెంట్కి కూడా మేము ఇలా అడుగుతున్నారని చెప్పి ఒరిస్సా మేనేజ్మెంట్కి డైరెక్టర్కి రాసాము, ఆంధ్ర డైరెక్టర్ గారికి రాసాము. కానీ మరి ఎటువైపు నుంచి నాకు అది అధికారుల ఆదేశాలు ఇవ్వనప్పుడు నేను కూడా ఏమీ చేయలేని పరిస్థితి. మాకైతే అది తెరిపిస్తే మా ఎంప్లాయీస్కిను నేను అందరికీ అది ఉపయోగకరంగా ఉంటుంది.